Good morning everybody. Welcome to my channel Vijaya Laxmi. Today's lesson is మానవ నాడీ వ్యవస్థలు. మానవ నాడీ వ్యవస్థను రెండు రకాలుగా విభజించిండ్రు. అది ఒకటి కేంద్ర నాడీ వ్యవస్థ, కేంద్ర నాడీ వ్యవస్థ రెండు పరిధీయ నాడీ వ్యవస్థ. కేంద్ర నాడీ వ్యవస్థలో మెదడు, వెన్నుపాము అనేటువంటివి ఉంటాయి. మెదడు మరియు వెన్నుపాము కలిగినటువంటిది కేంద్ర నాడీ వ్యవస్థ. అయితే మెదడు గురించి తెలుసుకుందాం. మెదడు చుట్టూ మూడు పొరలు అనేటువంటివి ఉంటాయి. దీన్ని మెనింజిస్ పొరలు అని అంటారు. ఈ పొరల మధ్య భాగంలో మస్తిష్క మేరు ద్రవము అనేటువంటిది ఉంటుంది. ఈ ద్రవము అనేటువంటిది మెదడును అఘాతాల నుండి, ఎలాంటి అఘాతాలు జరగకుండా ఈ మస్తిష్క మేరు ద్రవము అనేటువంటిది మెదడును కాపాడుతుంది. ఈ మెదడు అనేటువంటిది కపాలంలో అమరి ఉంటుంది. అయితే మెదడు యొక్క వెలుపలి భాగము అనేటువంటిది బూడిద రంగులో ఉంటుంది. ఎందుకు అంటే దానిలో చాలా నాడి కణ దేహ కణ దేహాలు అనేటువంటివి ఉంటాయి. వెలుపలి భాగము బూడిద రంగులో ఉండి లోపలి భాగము అనేటువంటిది తెలుపు రంగులో ఉంటుంది. ఈ తెలుపు రంగులో ఉన్నటువంటి భాగంలో ఆక్సాన్లు అనేటువంటివి ఉంటాయి. తెల్లగా ఎందుకు ఉంటాయి అంటే ఆక్సాన్లు ఉంటే ఆక్సాన్లకు మైలిన్ తొడుగు ఉంటుంది. ఇవి తెల్లగా ఉంటాయి కాబట్టి మెదడులోని లోపలి భాగం కూడా తెల్లగా ఉంటుంది. అయితే మెదడులో మూడు భాగాలు ఉంటాయి. ఒకటి ముందు మెదడు, రెండు మధ్య మెదడు, మూడు వెనుక మెదడు. వెనుక మెదడు. ముందు మెదడు. ముందు మెదడులో మస్తిష్కము, ద్వారాగోర్ధము అనే నిర్మాణాలు ఉంటాయి. ద్వారాగోర్ధము అనే భాగాలు ఉంటాయి. నెక్స్ట్ మధ్య మెదడులో దృగ్గోళాలు అనే భాగాలు ఉంటాయి. దృగ్గోళాలు దృగ్గోళాలు. నెక్స్ట్ వెనుక మెదడులో అనుమస్తిష్కము, మజ్జాముఖము అనే భాగాలు ఉంటాయి. అనుమస్తిష్కమును మజ్జాముఖము అనేటువంటి భాగాలు వెనుక మెదడులో ఉంటాయి. నెక్స్ట్ కేంద్ర నాడీ వ్యవస్థలో ఇంకొక భాగం ఏమని చెప్పినా వెన్ను వెన్నుపాము. ఈ వెన్నుపాము అనేటువంటిది మనకు మెదడు చివరి వెనుక మెదడు నుండి స్టార్ట్ అయ్యి పృష్ఠతలంలో అమరి ఉంటుంది. వెన్నుముకలో మధ్య భాగంలో అమరి ఉంటుంది ఈ వెన్నుపాము. అయితే వెన్నుపాము యొక్క వెన్నుపాములో ఎట్లుంటుంది అంటే మెదడుకు ఆపోజిట్ ఉంటుంది. వెన్నుపామును ఆవరించి కూడా మెనింజెస్ పొరలు ఉంటాయి, మేరుద్రవం ఉంటుంది, అగాధాల నుండి రక్షిస్తుంది. కానీ మెదడు వెన్నుపాము యొక్క వెలుపలి భాగము అనేటువంటి తెల్లగా ఉంటుంది, లోపలి భాగము అనేటువంటిది బూడిద రంగులో ఉంటుంది. అయితే ఇందులో నాడులు అనేటువంటి ఉంటాయి. ఒకటి కపాల నాడులు ఉంటాయి, కసేరు నాడులు అనేటువంటి ఉంటాయి. కపాల నాడులు పన్నెండు జతలు ఉంటాయి, కసేరు నాడులు ముప్పై ఒక్క జత కసేరు నాడులు అనేటువంటివి ఉంటాయి. పన్నెండు నా పన్నెండు జతల కపాల నాడులు, ముప్పై ఒక్క జతల కసేరు నాడులు అనేటువంటివి ఉంటాయి. నెక్స్ట్ పరిధీయ నాడీ వ్యవస్థ. వెన్నుపాములో ఉన్నటువంటి వెన్ను నాడులు చేసేటటువంటి పనులు వీటన్నిటిని కలిపి పరిధీయ నాడీ వ్యవస్థ అని అంటారు. పరిధీయ నాడీ వ్యవస్థలో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి పృష్ఠమూలం ఉంటుంది, రెండు ఉదర మూలం. పృష్ఠమూలము అని అంటే జ్ఞానానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మెదడుకు అందజేస్తుంది. ఉదర మూలము అంటే మెదడు ఇచ్చేటటువంటి సమాచారము సూచనలను ఏం చేస్తుంది, కండరాలకు అందజేసేటటువంటి దాన్ని ఉదర మూలము అని అంటారు. అయితే ఈ వ్యవస్థ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొన్ని నాళాలు, రక్తనాళాలు, హృదయ కండర నాళాలు, హృదయ కండరాలలో ఈ చర్యలు అనేటువంటివి అని అనియంత్రితంగా జరుగుతూ ఉంటాయి. దీనిని స్వయం చోదిత నాడీ వ్యవస్థ అంటారు. స్వయం చోదిత నాడీ వ్యవస్థ.
ఇక్కడ రక్తనాళాల్లో, హృదయ కండరాల్లో మన నియంత్రణ లేకుండా చర్యలు అనేటువంటివి జరుగుతాయి. అది చేసేటటువంటిది ఏంటిది? స్వయం చోదిత నాడీ వ్యవస్థ అనేటువంటిది చేస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో రెండు దశాబ్దాల క్రితం క్రితము ఏం కనుక్కున్నారంటే జీర్ణ వ్యవస్థలో కూడా ఒక నాడీ వ్యవస్థ అనేటువంటిది ఉన్నది. అది కపాల నాడీ వ్యవస్థలకు కానీ కశేరు నాడీ వ్యవస్థలకు కానీ సంబంధం లేకుండా ఉన్నది, అది ప్రత్యేకంగా ఉన్నదని కనుక్కున్నారు. దానికి రెండవ మెదడు అని పేరు పెట్టింది. జీర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి నాడీ వ్యవస్థకు రెండవ మెదడు లేదా జీర్ణ నాడీ వ్యవస్థ అని పేరు పెట్టింది. జీర్ణ నాడీ వ్యవస్థ. కపాల నాడులు అంటేనేమో కపాల నాడులు వెన్ను వెన్ను నాడులు ఉన్నాయి కదా, కశేరు నాడులు. కపాల నాడులు అంటేనేమో మెదడుకు విషయాన్ని సేకరించి తీసుకొని వెళ్తాయి. మెదడు ఇచ్చేటటువంటి సూచనలను శరీర భాగాలకు చేరవేసే వాటిని కశేరు నాడులు అని అంటారు. కపాల నాడులు అంటేనేమో సమాచారాన్ని మెదడుకు అందించేది. కశేరు నాడులు అంటే మెదడు ఇచ్చినటువంటి సూచనలను శరీర భాగాలకు అందజేసేటి. Thank you for watching my video. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.